మా అభ్యర్థి శ్రీశైలం గారిని గెలిపించడానికి ఈరోజు ఇక్కడ కుమ్మరిగూడెం గ్రామానికి రావడం జరిగింది. ఆయన ఈరోజు మా షాబాద్ మండల్లో నలభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఐదు పైన గెలుస్తారని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఈ శ్రీశైలం గారు కూడా కుమ్మరిగూడలో భారీ మెజార్టీతో గెలుస్తారు.
అన్న సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించారు. మా ఊర్లో అనే టీఆర్ఎస్ నుంచి క్యాండిడేట్ నుంచి నిలబడ్డాను. మా ఊరు నుంచి అందరిది అందరిలో టీఆర్ఎస్ నుంచి మంచి మద్దతు ఉంది. ముందు ఇంతకుముందు కొన్ని ఊర్లతో ఓడిపోయాను కాబట్టి ఈసారి టీఆర్ఎస్ నుంచి బంపర్ మెజార్టీ తోటి గెలుస్తున్నాను. తప్పకుండా మా ఊరు వాళ్ళందరూ నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మా మా ఊరు లీడర్లు కూడా అందరు ప్రతి ఒక్కరూ నా వెనుక ఉండి తప్పకుండా సపోర్ట్ చేస్తున్నారు. ఆ భారీ మెజార్టీ తోటి కుమ్మరిగూడెంలో టీఆర్ఎస్ గెలవబోతుంది. కత్తెర గుర్తు కోటేసి కుమ్మ కుమ్మరిగూడ గ్రామ ప్రజలందరూ నన్ను దీవించాల్సిందిగా కోరుతున్నాను స్వామి.
గ్రామంలో శ్రీశైలం యాదవ్ను సర్పంచ్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కంపల్సరీ భారీ మెజార్టీతో గెలిపిస్తాం. కేసీఆర్ గారి అభివృద్ధిని చూసి కంపల్సరీ గెలిపిస్తారని ఆశిస్తున్నాం. కంపల్సరీ గెలిపిస్తారు కూడా. ఒక ఎడ్యుకేటెడ్ వ్యక్తిగా, పేద ప్రజలకు అండదండగా ఉండే వ్యక్తిగా మేమందరం కూడా ఆయనకు అండగా ఉంటాం. కంపల్సరీ కేసీఆర్కి గిఫ్ట్గా షాబాద్ మండల్ నుంచి రంగారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం ఊరు కాబట్టి కంపల్సరీ మేమందరం కూడా శ్రీశైలం యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై జై కేసీఆర్.
అయితే నేడు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా కుమ్మరిగూడ గ్రామం నుంచి పోనమోని శ్రీశైలం యాదవ్ను చదువుకున్న యువకుడు, పార్టీ తరఫున కూడా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు బరిలో నిల్చున్నాడు. కాబట్టి మన గ్రామస్తులందరినీ మేము కోరేది ఒకటే, కుమ్మరిగూడ గ్రామస్తులు కత్తెర గుర్తుపై ఓటు వేసి మా శ్రీశైలం యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే చిన్న చిన్న పనులు ఉన్నాయి మాకు. ఇక్కడ నుంచి ముఖ్యంగా మామిడిపల్లి రోడ్డు, అయితే అవినాష్ రెడ్డి గారికి నవీన్ రెడ్డి గారికి చాలా తెలుసు. మా ఆంజనేయులు గారికి కూడా ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు కూడా బాగా తెలుసు. ఆయన ఈయనకు ఇంకా బాగా తెలుసు. వాస్తవం చెప్పాలంటే మా శ్రీశైలం యాదవ్ బాగా తెలుసు కాబట్టి ఆయన ద్వారా నన్ను నిధులు తెచ్చి, ఎందుకంటే ఆయన తన డబ్బులు ఉంటాయి ఇప్పుడు, ఆయన ఎమ్మెల్సీ కాబట్టి. కాబట్టి దయచేసి మా గ్రామాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారి దగ్గర కూడా ఏమైనా గెలిచినాక తీసుకొని వెళ్తాం. నవీన్ రెడ్డి దానికి వెళ్ళి మాట్లాడిపిస్తాం. మాట్లాడి వీళ్ళని కూడా తీసుకొని వెళ్ళి మాట్లాడిపించి ఈ మామిడిపల్లి రోడ్డు మాత్రం ఖచ్చితంగా చేపిస్తామని చెప్పేసి మా శ్రీశైలం యాదవ్ గారి తరఫున, అవినాష్ రెడ్డి గారి తరఫున, మా ఆంజనేయులు గారి తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి దయచేసి కత్తెర గుర్తుకు ఓటేసి శ్రీశైలం యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
అభ్యర్థిగా పెట్టినాము. కంపల్సరీ ఇంచుమించు ఒక యాభై ఓట్ల మెజారిటీతో గెలిపించగలుగుతున్నాము. ఆ గెలిపించిన గెలిపించిన అది ప్రజలను అది చేయకూడదు. కంపల్సరీగా రోడ్లు ఎంత ఎండ చిక్కినాయి అంటే అంత ఎండ చిక్కినాయి. నవీన్ రెడ్డి శ్రీశైలం యాదవ్కు చాలా క్లోజ్. అయితే ఆయన ద్వారా ఫండ్స్ అన్నది ఇచ్చి ఊరిని డెవలప్ చేయాలి. మాడిపల్లి టు షాబాద్ వరకు చేస్తే చాలా యువత బాగుపడుతుంది. ఈయన ఈయన బాధ్యత ఇది చేసినంత మాత్రమే కాదు, ఎంతో పేరు వస్తుంది శ్రీశైలం యాదవ్. ఆయన ఉన్నంత కాలం కాదు, బ్రతికున్నంత కాలం కాదు, ఆయన కొడుకు కూడా అరే పలా నోడే చేసిండు అని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్ అది అంజలి మొదలు పెట్టింది, రూట్ లేకుండేది. అది అది ఏంటంటే మన నీరు మీరు కార్యక్రమంలో ఏమైనా అంజలి దాన్ని వేసిండు, అది అంతకే ఉన్నది అది. కాకపోతే దాన్ని డాంబర్ రోడ్ వేయమని నేను చెప్తున్నది ఒకటి. యువతకు చాలా ఇక్కడ ఏంటంటే నందిగామ ఇండస్ట్రీలు ఉన్నది. ఆ ఇండస్ట్రీలకు పోటగాళ్ళు అంతా పోయి బతుకుదెరువు చేసుకుంటారు. ఇక్కడ మన హైదరాబాద్ ఉంది, అక్కడ ఉన్నది, అది దాన్ని కూడా చేయాలి అది కూడా. కానీ ఈయనకైతే ఫ్రెండ్షిప్ చాలా ఫ్రెండ్షిప్ క్లోజ్గా ఉంది. కంపల్సరీ దీన్ని ఏం చేస్తారో తెలియదు కానీ దాన్ని ఆ రోడ్ చేయకపోతే శ్రీశైలం యాదవ్తో నేను మాట్లాడాను, జిందగీలో కూడా మాట్లాడాను. అదైతే పక్కా చెప్తున్నది. ఇది అందరి ముంగలు చెప్తున్నారు, మీడియా ముంగలు చెప్తున్నా, అందరి ముంగలు చెప్తున్నా. ఆయన ఆయనకి ఈయనకి చాలా లింక్స్ ఉన్నాయి, అందుకోసం చెప్తున్నాను. టోటల్ కంప్లీట్ మాటలు పనిచేస్తాను.